హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక 15 పుంజుల వరకు పెట్టడం జరిగింది. అయితే పుంజులు అయితే రిపీట్ అండి, మామూలుగా మన దగ్గర ఉన్న పుంజులు అప్డేట్ చేయడం అయింది. అయితే ముఖ్యంగా వినాల్సింది ఏంటంటే, ఇప్పుడు కొన్ని కోడి పుంజులు ఏమైనా సరే మేము తప్పిన వీడియోలు పెడతాం. కానీ మీ దగ్గర స్పీడ్గా ఉన్నా స్లోగా ఉన్నా ఇంకా దానికి మీరు ఈ 5-6 రోజుల్లో దాన్ని సరి చేసుకుని పండగకు ఉపయోగించుకుంటాం అనుకున్న వాళ్ళు తీసుకోండి. టైం సరిపోదు, బలం సరిపోదు, తయారీలోకి రాదు గట్రా అని ఆలోచించుకునే వాళ్ళు అక్కడతో ఆగిపోండి. ఎందుకు చెప్తున్నామంటే అలాగా ఇప్పుడు మీరు మార్చుకోవాలన్నా మరి ఇంకోటి ఏదైనా ఆలోచన చేసుకోవాలన్నా టైం లేదు కాబట్టి ముందుగానే కొనుక్కునేటప్పుడే వీటి తప్పిన వీడియోలు చూసి మనకి పర్లేదులే, మనకి ఇది వేసేసుకుంటే సరిపోద్ది అని అనుకునే వాళ్ళు తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలోని మేము మార్చాలన్నా మాకు అవ్వదు, నెక్స్ట్ మీరు తయారు చేసుకోవాలన్నా మీకు అవ్వదు. కాబట్టి వీటిలో ఇవి మేము పెడతాము, వీటి తప్పిన వీడియోలు చూసుకోండి, అది ఓకే అనుకుంటే తీసుకోండి, లేకపోతే ఇంకా మనం ఆగిపోండి. ఎందుకంటే మళ్ళీ నా కోసం కాదండి, మీకోసం మేము చెప్తున్నాం అనమాట. కానీ తయారీలు తక్కువ టైం ఉంది కాబట్టి వీటికి ఉన్న బలాలు వీటికి ఉంటాయి. వీటి ఇప్పుడున్న కండిషనే మీకు వస్తుంది, దాన్ని బట్టి చూసుకోండి. నేను ప్రతిదీ కూడా క్లియర్గా చెప్తున్నాను అందుకే మీకు. ఎందుకంటే మన రీసేల్ కాబట్టి ఇక్కడ తయారీ పెట్టి ఏ కూడా అమ్మరు, ఏదో 4 కాలేస్తే సేల్ చేస్తాం మేము. అదండి. ఈ అబ్రాజ్ అయితే మాత్రం పెద్ద బంధానికి వచ్చేది కానీ వస్తుంది, కానీ మీరు దాన్ని కొద్దిగా లైన్ చేసుకోవాలి. టైం సరిపోయిన వాళ్ళు తీసుకోండి, టైం సరిపోయిన వాళ్ళు వదిలేసేయండి. అలాగే మా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే వాట్సాప్లో మెసేజ్ చేయండి, సెండ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు సంక్రాంతి అయిపోయిన తర్వాత మ్యాటర్ ఏంటంటే మీ అందరికీ వచ్చే వీడియోస్ పట్టా పిల్లలు, 3 నెలలు కోడి పిల్లలు, కోడి పెట్టలు అనేది సంక్రాంతి అయిపోయిన తర్వాత రావడం జరుగుతుందండి. అలాగే మీకు నెక్స్ట్ వచ్చే కోడి పుంజులు ఎలా ఉంటాయంటే మీకు 5,000 లోపునవే వస్తాయండి. నెక్స్ట్ నుంచి వచ్చేవన్నీ కూడా 3,000 నుంచి 5,000 లోపున వస్తాయి ఎక్కువగా, ఏదో ఒకటి రెండు ఎక్కువ రేటు రావచ్చు. ప్రజెంట్ అయితే మన దగ్గర ఉన్న స్టాక్ ఇది. మనం ఇక ఈ సంక్రాంతికి ఇంకా ప్రజెంట్ ఈ బ్యాచ్తో ఇంకా ఆపుదాం అనుకుంటున్నాము. ఇందులో ఎవరికైనా ఏమైనా కావాల్సి ఉంటే తీసుకోండి. నెక్స్ట్ ఇంక మనకి వచ్చే వీడియోలో 20వ తారీఖు తర్వాత నెక్స్ట్ వీడియోలు వస్తాయండి. ఆ ప్రజెంట్ ఇప్పుడు ఉన్నవి ఇది. మధ్యలో ఏదైనా బ్యాచ్ పెడితే ఓ బ్యాచ్ పెట్టచ్చు, లేకపోతే లేదు, అది అంత నమ్మకంగా చెప్పలేకపోతున్నాం. ఓకే, అలాగే మన నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, సరిపోద్ది. మీకు మన దగ్గర ఉన్న రిప్లై అవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ ఇప్పుడు మనం వీటి వీడియోలు తప్పిన వరకు మనం పెట్టగలను. Thank you all.